గత మూడు రోజులుగా ఆంధ్ర రాష్ట్రంలో మహానాడు పండగ కార్యక్రమము జరుగుతుంది అందులో భాగంగా ఈ రాష్ట్ర ప్రజానికానికి జిల్లా ప్రజానికానికి తెలుగుదేశం అభిమానులకు కార్యకర్తలకు మా యొక్క సమాచారం ఏమైనా తెలపడం ఏమనగా రాయలసీమ ప్రాంతము వెనుకబడ్డ ప్రాంతం అయినప్పటికీ కూడా కళాకారు మేతావులకు అదే అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఖనిజ సంపద అటవీ సంపద కలిగిన ప్రాంతం మా ప్రాంతం ఇందులో గొప్ప విషయం ఏంటంటే మా ప్రాంతాన్ని ఇంగ్ చెప్పుకోవడానికి గొప్ప విషయం ఏంటంటే రాయలసీమ ప్రాంతం రాజకీయ పుస్తకం చెప్పుకోవచ్చు అది ఎందుకు అని చెప్తే అనంతపుర ప్రాంతం అనంతపురం అనంతపుర జిల్లా నుంచి రాష్ట్రపతిగా రాయలసీమ ప్రాంతం నుంచి ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలించిన పాలించినటువంటి ఎంతో మంది ముఖ్యమంత్రులు రాయలసీమ ప్రాంతం రోజు ఈ రోజు విభజన జరిగిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని పాలించేటువంటి ముఖ్యమంత్రులు ఇద్దరు రాయలసీమ ప్రాంతం వాళ్ళే ఈ రాయలసీమ అనేది రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక రాజకీయ పాఠశాల లాగా అదే విధంగా రాయలసీమలో ప్రామాణికమైనటువంటి కడప నగరంలో కడప జిల్లాలో ఈరోజు నలభై మూడవ మహాసభ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసింది నలభై మూడవ మహాసభ కార్యక్రమంలో నలభై మూడవ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిని గౌరవ ముఖ్యమంత్రి గారిని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా రోజు నియమించడం జరిగింది ఇది ఒక శుభ ఇది ఒక శుభ పరిణామం ఈ విధంగా ఈ ఈ తరుణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి విభజన హామీలను అమలు చేసే దిశగా ఈ రోజు స్టీల్ ప్లాంట్ పనులను ప్రతి రోజుల్లో మొదలు పెడతామని చెప్పారు రాయలసీమ వాసులము తడప వాసులము సంతోషంగా మేము రోజుల్లో ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమం విషయంలో ఖచ్చితంగా ముందుంటుందని ప్రజల పక్షాన ఉంటామని రాబో రోజుల్లో కూడా తప్పకుండా మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఈ ప్రాంతంలో పిలిపించుకొని ఈ అందరికి అందుబాటులో ఉంటామని ఈ పత్రికల ద్వారా తెలియజేస్తున్నాము జై హింద్ జై చంద్రబాబు జై లోకేష్ బాబు నాయకత్వం జై వడరాడి గారు